హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఫస్ట్ ఫస్టే మన వీడియో అయితే పూజా గదితో స్టార్ట్ చేస్తున్నానండి. నేను తెల్లవారుజామున ఐదు గంటలకు అయితే పూజ చేసుకుంటున్నాం మేము ఆదివారం. ఇక్కడైతే మేము స్వామివారిని బాగా అలంకరణ అయితే చేసుకున్నామండి. మా చెట్టును పూసిన పూలతో బయట నుంచి కొన్ని అయితే కొనుక్కొచ్చుకున్నాం అన్నమాట. ఎంత ఎక్కువ పూలతో అయితే స్వామివారిని రెడీ చేసుకుంటామో అంత అందంగా అయితే ఉంటారు. ఇంకెక్కడ వచ్చేసి తెల్లవారుజామునే నేను ముగ్గులు వేసేసానండి. ఈ బ్లాగ్ వచ్చేసి మనది ఆదివారం పూట తీసిన బ్లాగ్ అండి. ఇంకా పూల చెట్లు అయితే మరిన్ని లేవులేండి, కొంచెమే ఉన్నాయి. ఆ కొంచెమైనా స్వామివారికి ఉపయోగపడుతున్నాయి కదండి పువ్వులు అవి పూయటానికి. ఇంకెక్కడైతే రాజా చూస్తుందన్నమాట చలికి, అలాగే నన్ను చలిలో కట్టేశారని చెప్పానని. ఇంక ఇది వచ్చేసి గది క్లీన్ చేయటం. పొద్దున పూట పూజ ఎంత చేసుకొని ఇంకా కొన్ని వస్తువులు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసేస్తాం కదా హడావుడిలో, ఇంక ఇంట్లో పని అది ఉంటుందని చెప్పానని. ఇంకా మధ్యాహ్నం మళ్ళీ పనులన్నీ చేసుకొని స్నానం చేసి ఇంకా గది అయితే సర్దటానికి వెళ్ళాను అనమాట. ఇంకా పూలు అవన్నీ ఉంటాయి కదండి వేస్ట్గా పెట్టినవి, అవన్నీ ఒక బేషన్ లాంటిది పెట్టుకొని అందులో వేస్తాను. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ అక్షంతలు కానీ పూలు కానీ మనం తొక్కకూడదని చెప్పని అంటారు కదండి. అవన్నీ శనివారం రోజున ఒక కవర్లో వేసుకుని వెళ్ళి పారే నీటిలో అయితే కలుపుతాం మేము. ఇంకెక్కడ వచ్చేసి బొట్లు అవన్నీ అనమాట, అవి కూడా సర్దుకుంటున్నాను నేను. ఇంకే కవర్లో వచ్చేసి దీపారాధన చేసే ఒత్తులు అనమాట. అవన్నీ ఒకసాట పెట్టుకుంటాను, ఎక్కడంటే అక్కడ పడేయకుండా స్టాండ్లో కవర్లు వేసి ఒక పక్కన పెట్టుకుంటా, గుర్తుగా ఉంటాయి అని. స్వామి చేసుకునేటప్పుడైనా ఇంక ఎత్తుక్కోకుండా కవర్ తీసి చేసుకోవటమేనండి ఒత్తులు అవన్నీ. ఎందుకంటే పొద్దున పూట స్వామి ఎక్కడంటే అక్కడ హడావుడిగా సర్దేసి వెళ్తుంటారు కదా, అందుకని నేను మధ్యాహ్నం తీరిగ్గా సర్దుకుంటాను వెళ్ళి. ఎందుకంటే స్వామికి సపరేట్గా ఉంటుంది అన్నమాట మాకు. ఇదంతా పూజకి ఇచ్చుకునే సాప అండి. ఇంకా సాప కూడా మడిసి ఒక పక్కనైతే పెట్టేసేస్తున్నా ఇక్కడ. ఇంకా గది వచ్చేసి చీపురు అస్సలు చిమ్మకూడదు, క్లాత్తోనే తుడవాలండి గది. ఎందుకంటే పీటకం ఉండే గది కదా, చీపురు అయితే అసలు పెట్టకూడదు అని అంటారు. ఎందుకంటే ఈ మధ్యాహ్నం చేసుకోవటం వల్ల నాకు సాయంత్రం కూడా కొంచెం పని అయితే తగ్గుతుంది ఖాళీ సమయాల్లో చేసుకుంటా ఉంటే. ఇంకా ధూప్స్ అవన్నీ వెలిగిస్తాం కదండి, అవి కాలిపోయాక పొగడ్రలాగా అక్కడ పడుతుందన్నమాట. అది కూడా క్లీన్ చేస్తున్నాను నేను.
ఈ వీడియో వచ్చేసి చిన్న వీడియోనేనండి, ఇంక పెద్ద లాంగ్ వీడియో అయితే లేదు. ఈ వీడియో కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే ఇంకొంతమంది రీచ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అదంతా ఒక మూలకి నెట్టేసేసి క్లాత్తో అదంతా ఎత్తి మళ్ళీ కవర్లో వేస్తానండి నేను. ఇంకా లాస్ట్న అయితే స్వామి విజయవాడ వెళ్ళాడు ఆదివారం రోజు సాయంత్రం పూట. అక్కడ ఒక చిన్న బిట్టు తీస్తే ఇంకా అది కూడా యాడ్ చేశానండి చివరన.